కల్లా మీరంతా మన సొంత ఇళ్లలోకి వెళ్ళిపోవచ్చు మన కాలనీలో స్కూల్ కూడా కట్టిస్తున్నాం మన పిల్లలంతా ఇక్కడే చదువుకుంటారు ఇక్కడే చదువుకుంటారు ఆమె ఇది ఎప్పుడు వచ్చిందే డబ్బులు టెన్షన్ పడితే మర్చిపోయావు మునికా ఓయ్ పెట్టుకుందాం చీకటి ఇప్పటికే అప్పటి వరకు అన్ని హ్యాపీగానే జరిగాయి

ఆ గ్యాంగ్ లో ఒక పట్టుకోరండ్రాడి ఎందుకు వెళ్ళవరా శోభనానుక నిన్న చంపేస్తా వద్దురా ఐ లవ్ యూ ఐ లవ్ యూ ఎంతమంది ఎంత మందికి రేయ్ ఆ అమ్మాయిని మర్చిపోతావో లేదా మర్చిపోతా మర్చిపోతావా లేదా నర్చిపోతా బే రేయ్ నాకు మోనిక్ అంటే చాలా ఇష్టం నేను సీరియస్ అమ్మాయి వద్దనట్లే లవ్ వద్దు అట్నా రేయ్ అసలు అమ్మాయిలు వద్దు లవ్ వద్దు కంప్లీట్ గా ఆడ చాత్రమే మర్చిపోనిరా అబ్బే అసలు కుదురుద్ది మాకు కొన్ని వీక్నెస్ ఇచ్చే కదా మీ మగాలు అందరూ తిరిగిపోతున్నాయి అవును తిరుగు కానీ ఎవరితో తిరుగుతున్నావు మీ ఆడలతోనే కదా అసలు తెలుగు పర్సంటేజ్ తీస్తే ఆడ మగ ఇద్దరు సేమ్ చెప్పరా 어른 o tá a g e n 라 e s a 돼. 아이 u e 야 a r o 이 É 이 s s ఎప్పుడు నవ్వుతూ మాట్లాడేవాడు నువ్వంటే చాలా ఇష్టం వాడికి డబ్బు కావాల్సి అని అడగచ్చు కదా సామ్సంగ్ అడిగింది ఫోన్ చేసా ఏంటి శాంసంగ్కి నేను ఫోన్ చేయడం ఏంటి ఎవరు చెప్పండి నీకు ఏ మాట్లాడుతున్నావు నన్నే అనుమానిస్తున్నావు నా క్యారెక్టర్ లేదనుకున్నావా డబ్బుకి కకృతి పడేవాడిని కాదు నేను సార్ నేనేం బుద్ధుని కాదు మీ జీసస్ క్రైస్టు కాదు మనందరూ లొచ్చాగల నువ్వేమో నేను కాదు నువ్వు ఫోన్ చేసిన విషయం మీ కానిస్టేబుల్ చెప్పాడు సామ్సంగ్ వాస్కో మనిషి లోడ్ తీసుకుని వెళ్తున్నాడు వెహికల్ నంబర్ చెప్తా ఎంత ఇస్తావు ఎవడాడు ఆడేవాడో చెప్తే నమ్మేస్తావా నువ్వు నేను ఏంటో ఆలోచిస్తున్నావు పోలీసు అని చంపొచ్చా చంపకూడదా అని నన్నే చంపేస్తావా నువ్వు అది కాదు సార్ డిపార్ట్మెంట్లో కొంతమంది సపోర్ట్ చేస్తే కొంతమంది సపోర్ట్ చేయట్లే మేరీ ఫౌండేషన్ మధ్యలో ఉంది ఇలాంటి టైంలో పోలీసు అని చంపొచ్చా చంపకూడదా అని తప్పైపోయింది మీ కాలు పట్టుకుంటాను నా గొంతు పట్టుకోండి నేను నమ్ముతాను నా కాలు పట్టుకోండి మాత్రం నమ్మను అలా ఫిక్స్ అవ్వకూడదు చూడు నాకు తెలుసు ఒక బాధలో ఉన్నామని ఒక వాస్కో ఊహించింది నిజమే మంచోడైనా చెడ్డోడైనా పోలీసోడిని చంపేస్తే డిపార్ట్మెంట్ ఊరుకు వాటి కోసమే నన్ను గోవాలో దించారు నా పేరు రమ్య గోవార్కర్ అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ నేను డ్యూటీలో జాయిన్ అయినప్పటి నుంచి ఫోర్ హండ్రెడ్ అండ్ ఎయిటీ టూ బుల్లెట్స్ సిర్ఫ్ బాడీ పే మారా అందులో రెండు బుల్లెట్స్ తో ఇద్దరు పోలీస్ వాళ్ళని కాల్చారు ఛాతీ ఏసీపీ రమ్యా గోవర్కర్ స్పెషల్ ఆఫీసర్ దీని గురించి కనుక్కున్నాను చాలా తిక్కలదని తెలిసింది మన కోసం వెతికి వెతికి పంపించారంట దాన్ని డిపార్ట్మెంట్ మనకు సపోర్ట్ చేయదు ఆ పోస్ట్ లో స్టాఫ్ మార్చేసిందంట అసలు చెక్ పోస్ట్ సంబంధం లేకుండా మనం కొత్తగా ప్లాన్ చేయలే ఒక చిట్టెలుక ఇన్స్పిరేషన్తో వాస్కో మెదడులో పుట్టిన ఐడియా అండర్ గ్రౌండ్ టనల్ ఈ ఐడియా కొత్తదేం కాదు షికాగోలో ఆల్కపోన్ మెక్సికోలో చాపో ఎన్నో ఏళ్ల క్రితం ఇలాంటి టనల్స్ తవ్వేశారు అలాంటి టనల్ గోవాలో కూడా రావటం మా పోలీస్ డిపార్ట్మెంట్ చేసుకున్న పుణ్యం సిక్స్ ఫీట్ హైట్లో వన్ కిలోమీటర్ టనల్ తవ్వటం ఇస్ నాట్ సో ఈజీ ఎలక్ట్రికల్ వైరింగ్ ఆక్సిజన్ సప్లై చాలా అవసరం వాస్కోడిగామా వాస్కోడిగామా ఇస్ ద ఇష్యూ వాడు బదానిని చంపాడు నాకు వాడు కావాలి వాడి రికార్డ్స్ ఎక్కడ వాడు రికార్డ్ లేదు మేడం వాడిని ఎప్పుడు చూడలేదు పేరు తెలుసు కదా వెళ్ళి పట్టుకోండి అంటే వాస్కోడిగామా అనేది ఇక్కడ చాలా కామన్ నేమ్ మేడం గల్లీకో వాస్కోడిగామా ఉంటాడు ఎందుకండి మన గోవాలో రైల్వే స్టేషన్ పేరు కూడా వాస్కోడిగామా అంటే సీను అనే పేరుతో వంద మంది ఉంటారండి ఇది కూడా అంతే పాట ఆఫీసండియాడు ఇది అమితాబ్ బచ్చన్ గారు హేమ మాలిని సత్తే పే సత్తారా అది ఆ సినిమాలో పాట ఏంటబ్బా నాకేం గుర్తు రావట్లేదు నాకు గుర్తు వచ్చేసింది దిల్ బర్ మరే కమ్ తక్ ముజే ఐసే హీ